दोबारा करने दो। मैं स्टार्ट करूँ? One two three go.
నేను ఈరోజు సెంట్రల్ ఢిల్లీలోని మాటియా మహల్ కాన్స్టిట్యున్సీ నుంచి మాట్లాడుతా ఉన్నాను. ఇక్కడ నేను ఎలక్షన్లో పనిచేయడానికి వచ్చాను. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి దీప్తి ఇందూరా గారు నా పక్కన నిలబడుకొని ఉన్నారు. ఆ, వీళ్ళు కంటెస్ట్ చేస్తా ఉన్నారు. వీడి భర్త హితేందర్ జీ గారు నాకు మంచి స్నేహితులు, ఎప్పటి నుంచో మేము కలిసి పనిచేస్తున్నాం భారతీయ జనతా పార్టీలో. సో ఈ కాన్స్టిట్యున్సీ చాలా విలక్షణమైనటువంటి కాన్స్టిట్యున్సీ. సెంట్రల్ ఢిల్లీలో పార్టీతో పాటుగా పార్టీ సెంట్రల్ ఆఫీస్ కూడా ఇదే కాన్స్టిట్యున్సీలో ఉంటది. అత్యంత ప్రముఖమైన జామా మస్జిద్ అయినా సరే, తుర్క్మాన్ గేట్ మస్జిద్ అయినా సరే, కాళీ మస్జిద్ అయినా సరే, హజ్ మస్జిద్ మస్జిద్ అయినా సరే, అనేక రకమైనటువంటి మసీదులు ఇక్కడ ఎక్కువ ఎక్కువగా ఆ, ముస్లిమ్స్ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈ ఈ కాన్స్టిట్యున్సీలో నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ అది- ఇది సమయం ఐదో తారీఖున ఆ, ఢిల్లీలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయని మీకు అందరికీ తెలుసు. సో ఎవరెవరైతే మీకు తెలిసిన వాళ్ళు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఇంకెవరైనా సరే ఆ, ఆంధ్రప్రదేశ్ మీకు సంబంధించిన వాసులు ఎవరైనా సరే ఢిల్లీలో ఉంటే దయచేసి వాళ్ళకందరికీ ఒక్కసారి ఫోన్ చేసి కానీ వ్యక్తిగతంగా కానీ చెప్పండి. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే ఢిల్లీ బ్రహ్మాండంగా ఎలుగుతుంది. ఇప్పుడైతే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ అయినా సరే, ఇంతకు ముందు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధికారంలోకి మళ్ళీ వస్తే ఈ రాష్ట్రం నాశనం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరినీ మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. और पूरे आंध्रा के अंदर जो भी मुसलमान समाज के लोग हैं उसके भी मैं अपील करता हूं, आप मुझे देखे होंगे मैं कैसे आदमी हूँ, आपके साथ कैसे कर, काम कर रहा हूँ, आपके कैसे देख ले रहा हूँ मैं. आप मुझे वोट देके एमएलए बनाए. आप ऐसे भी देखिए यहाँ के मटी मेटी महल के अंदर जो कॉन्स्टिट्यूंसी के अंदर जो बहन जी आ, दीप्ति इंदौरा जी आप यहाँ पे कंटेस्ट करिए, उनको भी आशीर्वाद दीजिए. आप यहाँ के मुसलमान लोगों के लिए, मुसलमान धर्म के अंदर जो भी लोगों को लिए आप एक बार बात करिए फोन करके. मैं जैसे आपकी सेवा कर रहा हूँ ऐसे ही दीप्ति जी भी आपको सेवा करेंगे, आपका मदद चाहती है।